హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ ఫినిషింగ్ నేర్చుకోవాల్సిన వాళ్ళు కానీ, ఫస్ట్ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టినాక నేను పైపింగ్ వేసిన, మీకు కొత్తగా వాళ్ళు కాబట్టి పైపింగ్ చూపించలేను. మీరు ఎవరైనా కామెంట్ చేస్తే చూపిస్తాను పైపింగ్ కూడా, ఇన్విజిబుల్ పైపింగ్ కానీ ఇంకేదైనా. ఓకే, మనకు ఫస్ట్ థింగ్ ఏంటంటే మార్క్స్ ఎలా పెట్టుకోవాలి. కట్ చేసినప్పుడు పెట్టుకోకపోతే మళ్ళీ తర్వాత పెట్టుకోవాలి. ఇలాగా టక్స్ అయితే పెట్టుకోవాలి కింది దానికి కూడా పడే విధంగా. కట్ చేసుకుంటప్పుడే మ్యాక్సిమం పెట్టేసుకోవాలి. ఒకవేళ లైనింగ్ అటాచ్మెంట్ ఒక్కటి కాదు 4 బ్లౌజులు ఒకసారి కట్ చేసినప్పుడు ఇలాంటివి అవుతాయి అన్నట్టు. ఫస్ట్ థింగ్ మనం ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్, ఈ మధ్యలో కచ్చిక నుంచి ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ బేస్ పెట్టుకొని ఈ పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్ నేనైతే ఇలా మార్క్ అయితే చేసుకున్నాను. సింపుల్గా చెప్తానండి ఈజీ ట్రిక్ తోటి. ఇదేమో 2 ఇంచెస్, ఇదేమో 3 ఇంచెస్, ఇలాగా సింపుల్గా సేమ్ ఇదే ఉల్టా వేసుకొని ఇగో ఇలా పట్టుకొని ఇగో ఇక్కడ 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 పెట్టుకొని ఇగో ఇలా వెనక్కి అనేసుకొని ఇగో ఈజీగా ఈ మార్క్స్ తోటి కలిపేసుకోండి. కలిపేసుకొని మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ చూసుకొని ఇది ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది, దీన్ని ఎలా మార్క్ చేయాలి, మనం ఎలా డాట్స్ వేసుకోవాలి, సింపుల్గా ఓన్లీ డాట్స్ వీడియో ఇది. ఓన్లీ డాట్స్ ఎలా వేసుకోవాలి, మనం ఎంత తీసుకోవాలి, దాన్ని ఎలా ఎండ్ చేయాలి అనేది నేను మీకు ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ మనం ఒక పార్ట్ తీసుకుందాం. తీసుకొని దీన్ని మార్క్ పెట్టుకున్న ప్రకారంగా ఇక్కడ పట్టుకొని ఇలా పట్టుకోవాలి. చాలా మంది కొత్త వాళ్ళకి ఏం డౌట్ వస్తుందంటే కొంతమందికి క్రాస్ వస్తుంది. ఇది ఆ క్రాస్ వచ్చినప్పుడు ఎలాగూ ఇది స్ట్రేట్ పట్టుకోమంటుండ్రు, ఇది ఇట్లా క్రాస్ వస్తుంది అని అంటారు కదా. ఇది కొంచెం క్రాస్ వస్తే పర్వాలేదు, క్రాస్ పట్టికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇది చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే క్రాస్ రాలేదు కాబట్టి ఇక్కడే పెట్టేసుకుందాం. మీకు 1 ఇంచ్ దగ్గర పెట్టి ఇదే లైన్ వేసుకోవాలి స్లేట్ క్రాస్లోనే. చాలా మందికి తెలియక ఇట్లా అని ఇట్లా తీసుకొస్తారు. నేను మార్క్ చేసి చూపిస్తాడు కుట్టేసి ఇట్లా వస్తారా, ఇట్లా వచ్చి ఇట్లా అని ఇట్లా ఎండ్ చేస్తారు. అట్లా అస్సలు చెయ్యొద్దు. ఓన్లీ కరువు లాగానే రావాలి, అంటే స్ట్రేట్గానే రావాలి. ఇలా దాని వల్లనే మనకు ఇది అనేది డాట్ ఫినిషింగ్ షేప్ అనేది వస్తుంది. ఇగో ఇలాగా దారం ఎక్కువ కట్ చేసుకోవాలి, ఇలా రావాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్. ఈ డాట్ అనేది మనం పెట్టుకునేటప్పుడు ఈ పాయింట్లల్లో అటు 2 పాయింట్స్ ఇటు 2 పాయింట్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ని పెట్టుకోవాలి. ఇలాగ ఇలా ఎండ్ కావాలి. ఎలా అంటే ఇక్కడ వేసినంత మనకి ఇక్కడ రావద్దు. ఇలాగా స్కేల్ తోటైనా మీరు మార్క్ చేసుకోండి. ఇలా లా ఉండాలి, కొంచెం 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 సన్నగా ఉండాలి, ఇలా ఎండ్ కావాలన్నట్టు. ఇది కూడా అలాగే మనం డాట్ అయితే వేసుకుందాము. ఇక్కడ స్టార్ట్ కావాలి, ఈ పాదం అంతా పాదం లా ఉంది చూడు, ఇక్కడ సన్నగా ఎండ్ కావాలి ఇలాగా.
ఎండ్ అయిన తర్వాత మనకు దారం అనేది ప్రతి దానికి మనం దారం దీనికి ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఉండదు కాబట్టి ఈ చిన్న చిన్న పొరపాట్లు అయితే చేయకండి. డాట్స్ వేసేటప్పుడు ఈ చిన్న పొరపాటు చేస్తే మనకు అనేది ఈ షేప్ అనేది రాదు. ఓకే, మళ్ళీ ఇది కూడా డాట్ వేసుకొని చూద్దాం. ఫస్ట్ డాట్స్, ఓన్లీ డాట్స్ అయితే వీడియో చూసుకుంటూ నేర్చుకొని నాకు కామెంట్ చేయండి. అదేమో మీదికి వచ్చింది కదా, ఇదేమో కిందికి వస్తుంది. అంటే మనకు రైట్ లెఫ్ట్ విధంగా అన్నట్టు. వీళ్ళు రైట్ లెఫ్ట్ ఎట్లనో మనకి ఇవి కూడా అంతే, రైట్ లెఫ్ట్ కొంచెం చేంజింగ్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు. ఇగో నన్ను ఎంత బాగా పెడుతున్నానో చూసుకోండి, కటింగ్ ఎలా చేస్తున్నానో. మనం ఇలా పెట్టడం వల్ల ఫాస్ట్ కూడా అయిపోతుంది బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మనం మంచిగా కుట్టుకుంటే 10 రూపాయలు ఎక్కువ సంపాదించుకోవచ్చు. లేదు మన ఇంట్లో వాళ్ళే అయినా ఫాస్ట్గా కుట్టుకొని బ్లౌజులు ఇలా కుట్టవచ్చు. ఇలాగా సూదిలాగా రావడానికి మనం ఈ చిన్న ట్రిక్ ఫాలో అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ తప్పు అస్సలు చేయొద్దు, పొరపాటున కూడా దారం ఎక్కువ కట్ చేయొద్దు, ఇది తప్పు చేయొద్దు. ఓకే, మనం డాట్స్ వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు క్రాస్ పట్టి వేసుకుందాం. ఈ క్రాస్ పట్టి అనేది ఈ తప్పు అస్సలు చేయకండి. క్రాస్ పట్టి దగ్గర కూడా క్రాస్ పట్టి నేను లైనింగ్ అయితే ఆల్రెడీ అటాచ్మెంట్ చేసి పెట్టుకున్నాను. దగ్గర ట్రైనింగ్ క్లాసులు నడుస్తాయి కదా, చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తారు, వాళ్ళకు కూడా రావాలని మనం ఇలా పెట్టుకుంటప్పుడు పొరపాటు చేస్తారు కొత్త వాళ్ళైతే. ఇగో ఇది దీందా, ఈ పెద్దగా ఉన్నది ఇక్కడ వైపు, ఈ చిన్నగా ఉన్నది ఇటు, క్రాస్ అలా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకొని చూసుకోండి. పెట్టుకొని చూసిన తర్వాతనే చెయ్యండి మీరు, మీకు ఇలా అర్థమవుతుంది, లేకపోతే కాదు. ఇగోండి ఇలా వచ్చింది కదా, ఇప్పుడు దీనిపైన ఇది వేసేయండి. ఇలా కొన వదిలేసేయండి, కొన ఎక్స్ట్రా పెట్టేసేయండి. ఇదిగో మీకు అర్థమయ్యే విధంగా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా. మళ్ళీ పాదం అంత కుట్టుకైతే వదలాలి. ఓకే, ఇవి ఇలా పెట్టేసుకొని ఇలా కొన వదిలేసి ఎక్స్ట్రా ఇక్కడ ఒక స్టిచ్ స్టార్ట్ చేద్దాం. ఇలా పెట్టి ఇంకో ఇది సమోసాలాగా ఇది ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డ్ చేయడం వల్లనే మనకు బ్లౌజు షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. పెట్టేసి దీన్ని ఇలా పెట్టుకోండి. పెట్టేసి ఇదంతా ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీనిపైన పెట్టి కుట్టుకు దానికి ఆనద్దు, టచ్ కావద్దు, దీనికి దీనికి టచ్ కావద్దు అన్నట్టు మిడిల్లో ఉండాలి. ఇలా పెట్టేసి మళ్ళీ సేమ్ కొన పెద్దగా వదులుకున్నంతనే వదులుకొని కుట్టు నార్మల్గా వేసుకురావాలి, కానీ దానిపైననే రావాలి, ఇంతకుముందు వచ్చిన దానిపైననే కుట్టు రావాలి. క్లారిటీగా కుట్టు. దారం ఒకటే కలర్ దారం అయ్యేది కూడా మీకు కనబడదు ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి ఈ వైపు నుంచే మనం ఈ క్రాస్ పట్టిది అనేది ఉల్టా తీసేయాలి.
చూడండి, ఇలా రెడీ అయిపోయింది. మనం సేమ్ ఇదే విధిగా ఇంకోటి వేసుకుందాం. ఇలాగే ఇది కూడా ఫినిష్ చేసేయండి. మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఇదిగోండి, మనము ఈరోజు మట్టుకు మనం డాట్స్ వేయడము, క్రాస్ పట్టీలు వేసుకోవడం అయితే ఫినిష్ చేసినాము. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.